విధంగా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పట్టణ ప్రెసిడెంట్ కొంగర దుర్గారావు గారు అంబేద్కర్ యొక్క జయంతోత్సవ కార్యక్రమాన్ని గురించి
కొప్పుమూడి ప్రసాద్ గారు రాష్ట్ర అధ్యక్షులు.
అధికారంలో ఉండాలి అనేటువంటిది, పాలించాలి అనేటువంటిది మన ముందు కనబడుతున్నా కూడా ఇంకా మనం నిద్రపోతా ఉన్నాం,
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నిద్రపోతా ఉన్నాం, కొందరు నటిస్తూ ఉన్నాం.
కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
దీన్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందని.
మాచర్ల నియోజకవర్గంలోని అంబేద్కర్ పార్కు నందు దళిత భోజన సంక్షేమ సేవా సంఘం, దళిత భోజన భీమసేన, డప్పు మరియు జానపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహారాష్ట్రలోని సతారా జిల్లాలో అంబవాడి అనే గ్రామంలో 14వ సంతానముగా అంబేద్కర్ గారు జన్మించడం జరిగింది.
వారు ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి సన్నిహితులకు నమస్కారాలు, శుభాభినందనాలు. ఒక విషయం మీకు తెలియపరచదలుచుకున్నాను.
చిన్నతనం నుంచి కూడా కుల వివక్షను ఎదుర్కొని ఆయన వీధి దీపాల దగ్గర కూర్చొని అదేవిధంగా ఎన్నో అవమానాలు ఎదుర్కొని చదువుకొని ఒక వ్యక్తి విద్య ద్వారానే సమాజంలో ఉన్నతమైన విలువలు వస్తాయని చెప్పి విద్య ద్వారానే ఆయన ఒక అంబేద్కర్ యొక్క భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది.
మనకు భగవద్గీత, బైబిల్, ఖురాన్, దీని పక్కన మన రాజ్యాంగాన్ని పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది.
ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాల కంటే పెద్ద రాజ్యాంగం ఈ యొక్క 383 ఆర్టికల్స్ రాయడం జరిగింది.
రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం భావితరాలకు ప్రపంచంలోని ఏ దేశంలో కూడా ఇలాంటి రాజ్యాంగం
ఆ యొక్క ఆర్టికల్స్లో రిజర్వేషన్లు, కుల వివక్ష, అదేవిధంగా ఆ యొక్క సామాజిక సంబంధించి సమానమైన హక్కుల గురించి రాయడం జరిగింది. ఈ యొక్క భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హక్కులు కూడా ఈ యొక్క సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఈ యొక్క బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా అంబేద్కర్ గారిని మనం ఈరోజు కొలుచుకుంటున్నామంటే ఆయన జయంతులు మనం జరుపుకోవాలి.
లేదు. ఇది చాలా ఉన్నతమైనది. అయితే స్థానికంగా 3 సంవత్సరాలుగా క్రితం మన
ఎందుకంటే ఈ యొక్క రాష్ట్రం, దేశం అంతా కూడా ఈ యొక్క అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవటం ఎంతో అభినందనీయంగా తెలియజేసుకుంటూ నా యొక్క జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రాజ్యాంగం పంపించిన ఓట్లను మనకు వేయకుండా చేసిన అధికార పార్టీ వారికి.